Hello viewers, welcome to my YouTube channel Hari's Talent Vlog. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఓకే, సో ఈరోజు నేను మీకు ముందుకి ఒక మంచి రెసిపీ తీసుకొని వచ్చానండి. అదే బీరకాయ కూర. సో చాలామందికి వచ్చు ఎలా చేయాలి ఏంటి అనేది, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. కానీ నేను చెప్పేదంటే సింపుల్గా స్టార్టింగ్ అంటే ఇప్పుడిప్పుడు వంట నేర్చుకోవాలి అనుకునే వారి కోసం చెప్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఏంటంటే మనము అన్నంలోకైనా చపాతీలోకైనా లేకపోతే ఉత్తగా కూడా తినొచ్చండి, ఏమి కలుపుకోకుండా డైరెక్ట్గా కూడా తినేటట్టు ఉంటుంది. సో ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనం ఒక కడాయి తీసుకోవాలండి, బాండ్లీ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలండి. కొంచెమే, ఎక్కువ ఎక్కువ వేయకూడదు. సో తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం శనగపప్పు, మినప్పప్పు, అంటే తినగలిగే వారు ఉంటే పల్లీలు అట్లా వేసుకోవచ్చు. శనగపప్పు అవి కొంచెం మంచిగా ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్తంత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలిపేసుకోవాలండి. కారం తగ్గట్టు, అంటే మీరు ఎక్కువ కారం తింటారు అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, లేదు అని అంటే ఒక 2 అయితే సరిపోతుంది. తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కొని వేసేసుకోవాలండి. కలిపేసేసి మూత పెట్టేసేసుకోండి. కొంచెం కలర్ మారిపోతుంది కదా, మారిపోయినప్పుడు దాంట్లో కాస్తంత పసుపు, ఉప్పు, అలాగే మిరియాల పొడి. ఎప్పుడైనా పసుపు వేసినప్పుడు మిరియాల పొడి కంపల్సరీ వేయాలండి. సో అట్లయితేనే మనకి పసుపు ఒక గుణం మనకి ఒంటికి పడుతుంది. సో అది వేసాక బీరకాయలు కూడా వేసేయాలండి. బీరకాయలు వేసేసి కలిపేసి మూత పెట్టేసేయండి. సో నేను యాక్చువల్గా ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాను కదా, పసుపుతో పాటు మనము మిరియాల పొడి కూడా వేయాలని. అట్లా ఎందుకన్నానంటే మీరు చూడండి ఒకసారి గూగుల్లో ఎక్కడ రీసెర్చ్ చేయండి. మనకి మా యాక్చువల్ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది, అందుకే వాపులు కానీ చాలా తొందరగా సర్ది కావడం కానీ తలనొప్పి అట్లాంటివన్నీ అవుతుంటాయి కదా. సో అవన్నిటికీ మనం ఏంది పసుపు వాడాలి, పసుపు వాడాలి. మన వెనకటి నుంచి పెద్దవాళ్ళందరూ చెప్పేది ఏంటంటే పసుపు బాగా మంచిది వాడాలి అని అంటారు కదా. ఒక పసుపే కాకుండా పసుపుతో పాటుగా మిరియాలు వాడితేనే పసుపు ఒక గుణము పనిచేస్తుంది. సో కంపల్సరీ ఇప్పుడు అందుకే మిరియాల పాలు అంటారు కదా, మిరియాలు పసుపు వేసుకొని తాగమంటారు కానీ ఉత్త పసుపు వేసుకొని తాగమని అన్నారు కదా. సో అందుకోసమే పసుపుతోటి మిరియాలు వేసుకొని కంపల్సరీ తాగాలండి. తినడం కానీ వంటల్లో ప్రతిరోజు ప్రతి దాంట్లో వాడండి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి ముక్కలు ఒక పట్టాన ఉడకవు కదా. సో అట్లాంటప్పుడు కొన్ని టైమ్స్లో అంటే కొన్ని బీరకాయలు చాలా తొందరగా ఉడుకుతాయి, కానీ కొన్నిసార్లు ఉడకవు కాబట్టి అప్పుడు కొంచెం అంత నీళ్లు పోసేసి కలిపేసేయండి. కలిపి ఒక 5-10 మినిట్స్ అలానే ఉంచేసేయండి. అప్పుడు బీరకాయ తొందరగా ఉడికిపోతుంది. మనకి ఉడికిందా లేదా అని చూసుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా. సో ఒకసారి చూడండి, చాకుని కొంచెం వెనకాల సైడ్ చూసి డైరెక్ట్ మంచిగా వెళ్ళిపోయింది అని అంటే మెత్తగా అయిపోతే ఉడికితే తొందరగా కట్ అవుతుంది. లేదు అని అంటే మళ్ళీ ఇంకొద్దిసేపు ఉంచేసేసి తర్వాత కొంచెం అంత ధనియాల పొడి వాడేసేయండి. మనము ధనియాల పొడులు మంచివండి ఇవన్నీ. ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి చాలా మంచివి, ఎంత వాడితే అంత మంచిది. సో ధనియాల పొడి అలాగే కాసేపు ఇంకొద్దిసేపు అయ్యాక కొంచెం అంత చక్కెర వేయాలండి. కొంచెం షుగర్ ఎంత 1 టీ స్పూన్ వేసేయండి. ఎక్కువ ఎక్కువ వేయకూడదు, తీయ తీయగా అవుతే కూడా బాగోదు మరి. సో కొంచెం అంత షుగర్ వేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసి లాస్ట్ దించే ముందు పాలు పోయాలి. ఒక హాఫ్ గ్లాస్ పాలు పోసేసి, పాలు పోసాక మనం మరిగించకూడదండి అసలుకి, ఎందుకంటే కూర మొత్తం విరిగిపోతుంది, పాలు విరిగిపోతాయి కదా, కూర పాడైపోతుంది. సో పాలు పోసేసి మనము ఒక నిమిషం కలిపేసేసి, ఒక నిమిషం కూడా కాదు సారీ, ఒక 5-10 సెకండ్స్ కలిపేసేసి బంద్ చేయాలి. తర్వాత కొంచెం నువ్వుల పొడి వేసేసి కలిపేసేయాలి. అంతేనండి, వేడి వేడి బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మనము సర్వ్ చేసుకోవచ్చండి. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ ఏంటో కనిపెట్టిన వాళ్ళు ఒకసారి కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching my videos. Bye bye.